శతక సాహితీ సరస్వతికి నమస్కారం. దైవం బొక్కడే దాతయొక్కడే మహాధైర్యాత్ముడొక్కండే విద్యావంతుండొకడే గుణాఢ్యుడొకడే ధన్యుండొకండేయటంచు ఈ విశ్వంబున శాస్త్రముల్ తెలుప నీవీ రీతి చెన్నొందుటల్ భావం బందున నిన్నే కొల్చెదను దైవం బంచు వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, ఈ ప్రపంచంలో దైవం ఒక్కడే, ఉన్న దేవుడు ఒక్కడే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ శాస్త్రమైనా సరే చెబుతున్నది ఒకే ఒక్క విషయం. ఆ శాస్త్రం చెబుతున్నటువంటి ఆ శాస్త్ర సారమంతా ఒకే ఒక్క విషయాన్ని చెబుతున్నదయ్యా. ఏమిటంటే దేవుడు ఒక్కడే అని. ఆ ఒక్కడైన దేవుడు ఎవరు అని ఆలోచిస్తే అది నీవే అని నాకు తెలుస్తున్నది. దైవం ఒక్కడే, దాత ఒక్కడే, ఇచ్చేవాడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, మహాధైర్యాత్ముడొక్కండే, దేనికి చెలించనివాడు, భయము లేనటువంటి వాడు, అభయుడు, అభయమును ఇచ్చేవాడు ఒక్కడే అని చెబుతున్నాయి శాస్త్రములు. విద్యావంతుండొకడే. ఎవరు ఎంత విద్యావంతులైనా కొంత పరిమితికి లోనయ్యే ఉంటుంది వారి విద్యంతా కూడా. కానీ పరిపూర్ణుడు, సంపూర్ణమైనటువంటి విద్యాస్వరూపుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో అది ఒక్కడే. ఆ ఒక్కడు నీవే. గుణాఢ్యుడొకడే, సకల సద్గుణములు కలిగినటువంటి వాడు ఒక్కడే, ఆ ఒక్కడవు నీవేనయ్యా. ధన్యుండొకండే, ధర్మాత్ముడైనటువంటి వాడికి ఏది ఆశించకుండా జీవితాన్ని అర్పణ చేసి అతని కోసం నిలబడి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నవాడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నాడంటే ఒకే ఒక్కడు, ఆ ఒక్కడు నువ్వయ్యా. ఈ విధంగా ధన్యుండొకండేయటంచు ఈ విశ్వంబున శాస్త్రముల్ తెలుపా, ఈ లోకంలో ఉన్న శాస్త్రములన్నీ కూడా ఈ విధంగా తెలియజేయటం వల్ల నీవీరీతి చెన్నొందుటన్, ఆ లక్షణములన్నీ కలిగి ప్రత్యేకముగా కనబడుతున్న వాడివి నీవు ఒక్కడివే ఉండటం చేత ఈ లక్షణములన్నీ కలిగినటువంటి ఒకే ఒక్క స్వామివి, ఒకే ఒక్క దైవానివి నీవే అవ్వటం చేత భావం బందున నిన్ను కొల్చెదను దైవం బంచు వాతాత్మజ. నీవే దైవానివి, సరి అయిన దైవానివి నీవే అని నా మనస్సులో సంపూర్ణముగా నమ్మి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసములతో నిన్నే ఆరాధిస్తానయ్యా. నాకు ఆ భక్తిని నిరంతరము నీ పట్ల కలిగేలాగా నన్ను అనుగ్రహించు.